Sir, రాయచోటిలో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంటుంది, టీడీపీయా వైసీపీయా?
ఈసారి మాత్రం పక్క TDP వస్తుంది.
శ్రీకాంత్ రెడ్డిని కొట్టేవాడు రాయచోటిలో లేడు, రాడు కూడా.
క్యాండిడేట్ని బట్టి ఉంటుంది, పార్టీలు పరంగా వదిలేయండి.
ముస్తాక్ గారికి ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
ఏ వస్తువు రేటు ధర తక్కువ ఉండదన్నమ్మా.
ఈడ వైసీపీ ఎందుకు చేసిన అభివృద్ధి Jagan అన్న చూసి ఆయనకు ఓటు వేసేది.
రాంప్రసాద్ రెడ్డి కానీ ప్రసాద్ కానీ ఇస్తే బాగుంటుంది.
ఎలా ఉంటుంది ఈసారి రాయచోటిలో?
మా కలిసికట్టు చేసే విజయం టీడీపీనే.
ఐకమత్యంగా పార్టీకి కష్టపడి ముగ్గురు నాయకులు పోల్ మేనేజ్మెంట్ చేస్తే పార్టీ అధికారంలోకి వస్తుంది రాయచోటి.
ఇలా చాలా మంది TDP అంటున్నారు, రెండు పక్కలు చెప్తున్నారు.
Jagan అన్నకు చూసి బేసారు ఓట్లు అంతే, క్యాండిడేట్కు చూసి లే.
శ్రీకాంత్ రెడ్డికి ఓటేమి ఆడ కావాల్సిన వేస్తాం.
మరి TDP గెలుస్తుందా ఈసారి?
ఖచ్చితంగా మా రమేష్ కుమార్ రెడ్డి గెలుస్తాడు.
అంటే రాయచోటిలో మంచి అభివృద్ధి జరిగింది కాబట్టి వైసీపీనే గెలుస్తుందని మాకు ఆశ ఉంది.
నమస్తే అండి, మీ పేరు?
మహబూబ్ అలీ ఖాన్.
అలీ ఖాన్ గారు, ఈసారి రాయచోటిలో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంటుంది, టీడీపీయా వైసీపీయా?
ఈసారి మాత్రం పక్క TDP వస్తుంది. ఎందుకంటే చాలా ఇప్పుడు 3 టైమ్స్ చూసేశారు, ఈసారి మార్చాలనుకుంటున్నారు జనాలు. పబ్లిక్లో టాక్ మాత్రం బాగుంది. ఏమంటే ఇంకా టికెట్ కన్ఫర్మేషన్ను బట్టి జనాలు ఎవరికి ఓటు వేయాలని. రమేష్ రెడ్డి గారు మా ఇన్ఛార్జ్, TDP ఇన్ఛార్జ్. అధిష్టానం మాత్రం ఆయన మీదనే మొగ్గు చూపిస్తుంది. తప్పకుండా ఈసారి రమేష్ రెడ్డి గారి గెలుపు ఖాయం.
ఒకవేళ రమేష్ రెడ్డి గారిని కాదని చెప్పి అటుపక్క రాంప్రసాద్ రెడ్డి గారు కానీ ముస్తాక్ హుస్సేన్ గారు కానీ వాళ్ళకి ఎవరికైనా టికెట్ ఇస్తే?
అదైతే మా దృష్టిలో మాత్రం లేదు. ఇన్ఛార్జ్ గారు ఆయన కాబట్టి ఆయన ప్రతి ఒక్క ఇల్లు తిరిగినాడు, ప్రతి ఒక్క గడప గడప తిరిగినాడు, భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రామ్ చేసినాడు ఆయన. ప్రతి ఒక్కటి ఆయనే చేస్తున్నారు. పార్టీ ప్రోగ్రామ్ ఏదైనా కూడా ఆయనే చేస్తున్నాడు. మన మైనారిటీస్ పరంగా అయితే ఇప్పుడు కాలేజ్ ఈ స్థలం ఇష్యూ ఉంది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు సీఎం గారు వచ్చినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో 3-4 ఇయర్స్ బ్యాక్ మొదటిసారి సీఎం వచ్చినప్పుడు ఆయన ఏం చెప్పినాడు, ముస్లిం మైనారిటీస్ ఇస్తామన్నారు. ఇంతవరకు మైనారిటీస్ ఇష్యూనే లేదు. ఎమ్మెల్యే ఏది పట్టించుకోడు. మెయిన్ రాయచోటికి పెద్ద ఇష్యూ అది ఒకటి. తప్పకుండా ఈసారి మాత్రం
అంటే మేము వినింది ఏంటంటే మైనారిటీస్ని దృష్టిలో పెట్టుకొని ఈసారి ముస్తాక్ హుస్సేన్ గారికి టికెట్ ఇవ్వచ్చేమో అని ఒక మాట వినిపించింది మాకు. ఒకవేళ అలా ఇస్తే ఈసారి మైనారిటీస్ అంతా వన్ సైడ్ అయిపోతారా?
దానికైతే మనకైతే తెలీదు, అధిష్టానం ఎలా ఉందో తెలియదు కానీ బట్ మైనారిటీస్ అనేది రాయచోటిలో మాత్రం ఒకటవరు అవరు, ఇది మాత్రం కన్ఫర్మ్ చెప్తాను. ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్లో మైనారిటీ నిలబడినారు. అలా అయితే వేయాలి కదా, ఆయన మైనారిటీనే కదా. లేదు, మాకు తెలిసి అధిష్టానం ఆయన పేరే, రమేష్ కుమార్ రెడ్డి పేరే.
నమస్తే అండి, మీ పేరు?
తరుణాదిత్య.
తరుణ్ ఆదిత్య. ఈసారి రాయచోటిలో ఎలా ఉంటుంది? వైసీపీకి ఛాన్స్ ఉంటుందా మళ్ళీ, లేదంటే టీడీపీకి?
వైసీపీకి అండి.
మళ్ళీ వైసీపీ. ఎందుకు మళ్ళీ వైసీపీ?
ఏమి చేయలేదు, మొత్తం పేదలకు ఇల్లు ఇచ్చాడు, రుణమాఫీలు చేశాడు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చాడు, పింఛన్ ఇచ్చాడు, మొత్తం ఏ ఏ ఎవరికి ఏమేమి ఇవ్వాలో మొత్తం అన్నీ ఇచ్చాడు. ఏమి చేయలేదని ఇప్పుడు.
యూత్కి ఏమి ఇచ్చారు?
నాకే మెడికల్ కాలేజ్ ఇచ్చాడు. నేను ఆయన వల్లే మెడికల్ కాలేజే చదువుతాను ఇప్పుడు. ఇంక నేను వేయకంటే ఇంకెవరు వేస్తారు ఒకటి.
సో వైసీపీ మళ్ళీ
వస్తుంది. శ్రీకాంత్ రెడ్డిని కొట్టేవాడు రాయచోట్లో లేడు, రాడు కూడా.
నమస్తే అండి, మీ పేరు?
మసూద్ అహ్మద్ అమ్మ.
అహ్మద్ గారు, ఈసారి రాయచోటిలో ఎలా ఉంటుంది? టీడీపీ గెలిచే ఛాన్స్ ఉంటుందా, వైసీపీయా?
అమ్మ, ఇక్కడ ఏ క్యాండిడేట్ నిలబడితే క్యాండిడేట్ని బట్టి ఉంటుంది. పార్టీలు పరంగా వదిలేయండి, క్యాండిడేట్ ఎవరు మంచోడు ఉంటాడో వాడికే మేము సపోర్ట్ చేస్తాం.
అంటే వైసీపీ నుంచి యాజ్ యూజువల్ శ్రీకాంత్ రెడ్డి గారు ఉంటారు. టీడీపీలోనే ఒకవేళ మారితే మారొచ్చు. ఇప్పుడు టీడీపీలో క్యాండిడేట్ని బట్టి టీడీపీ గెలిచే ఛాన్స్ ఉంటుందా అయితే?
టీడీపీలో సుబ్రహ్మణ్యం ఇస్తే మేము సపోర్ట్ చేస్తాం.
ఓకే.
సుబ్రహ్మణ్యం కాదు అంటే మేము శ్రీకాంత్ రెడ్డి వైపే పోతాం.
అంటే ఇంకొక పేరు మైనారిటీ, మీరు మైనారిటీ కాబట్టి చెప్తున్నాను, మైనారిటీ క్యాండిడేట్కి ఈసారి టికెట్ ఇస్తారు అనేది వినిపిస్తుంది టీడీపీకి. అప్పుడు మైనారిటీస్ అంతా కలిసి ఓటు వేయలేరా?
మైనారిటీస్ అంతా ఓటు వేస్తారు, కానీ ఆయన ఏం చేస్తాడో ముందు మాకు చెప్పాలి కదా.
ఓకే.
ఆయన ఏం చేస్తాడు? ఇంకా ఆయన ఫాదర్ అయితే దేవుడు లాంటి వాడు, దాని సాహెబు దేవుడు లాంటి వాడు. ప్రతి ఒక్కరికి కావాల్సిన వాడు. చిన్న పిల్లోడు పోయినా కూడా మర్యాదగా మాట్లాడి ఏమి అవసరం ఎట్టా అని అడిగి చేస్తూ ఉన్నాడు. ఇంకా వాళ్ళ బిడ్డల సంగతి అయితే మనకు అంత దూరం మాకు రాలే. వాళ్ళు వచ్చి ఫలానా అని చెప్తే మళ్ళా ఏం ఆలోచిస్తాం.
శ్రీకాంత్ రెడ్డి గారి గురించి చెప్పండి. 3 సార్లు చూశారు కదా, 2009, 2014, 19, 2009, 3 సార్లు చూశారు. ఎలా ఉండింది?
పర్వాలే అమ్మా, ఏం ఆయన అంత మంచిగా పోలే, అంత చెడ్డగా పోలే, మామూలు ఒక రకంగా పోతా ఉంది. టౌన్కు సిమెంట్ రోడ్లు అవి ఇవి ఇంప్రూవ్ చేసినాడు. ఇంకా ఇదంటే నేషనల్ హైవే, అది చెప్పాల్సిన అవసరం లే. రోడ్లు వీధులు సిమెంట్ రోడ్లు వేయిస్తా ఉన్నాడు. ఇంకా రాయచోటికి నీళ్ళు వసతి భలే ఇబ్బంది ఉండింది. ఆయన వచ్చినాకే మళ్ళీ మాకు నీళ్ళు వచ్చినాయి.
ఓకే.
డ్రైనేజ్ సిస్టమ్ కూడా బాగుండదు, బాగుండదమ్మా, బాగుండదు.
నమస్తే అండి, మీ పేరు?
బాబ్జాన్ నా పేరు.
ఏమండి?
బాబ్జాన్. బాబ్జాన్
బాబ్జాన్ గారు. ఈసారి ఎలా ఉంటుంది సార్ రాయచోటిలో? వైసీపీ గెలుస్తుందా లేదంటే మళ్ళీ ఒక టీడీపీకి ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
టీడీపీ ఛాన్స్ వైఎస్ఆర్కే.
మళ్ళీనా?
వైఎస్ఆర్
ఓకే. ఎందుకు సార్ అంటే 3 టైమ్స్ వైసీపీనే గెలుస్తూ వచ్చింది కదా ఇక్కడ.
వాళ్ళే కాబట్టి అది మామూలుగా గెలుస్తారు వాళ్ళే. టీడీపీ అయితే లేదు, వైఎస్ఆర్.
ఓకే. ఓకే.
ఒకవేళ TDPలో ఈసారి క్యాండిడేట్ని మారిస్తే?
మారుస్తే కూడా మా రాంప్రసాద్ రెడ్డి వాళ్ళ ఛాన్స్ వస్తే వస్తుంది.
అంటే రమేష్ కుమార్ రెడ్డి, రాంప్రసాద్ రెడ్డి గారితో పాటు ఈసారి మైనారిటీ పేరు కూడా వినిపిస్తుంది. దాదాసాహెబ్ గారు అబ్బాయి ముస్తాక్ హుస్సేన్ పేరు కూడా వినిపిస్తుంది. సో అలా ఒకవేళ వాళ్ళ ఫాదర్ మీద ఉన్న దాంతో ముస్తాక్ గారికి ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
ఏమో చెప్పలేము మేము, అంతే చెప్పలేం.
ఇండివిజువల్గా వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్పండి, దాదాసాహెబ్ గారు, ముస్తాక్ గారి గురించి.
అంటే వాళ్ళ ఫ్యామిలీకి మనకు ఎక్కువ పరిచయం లేదన్నమాట, చెప్పలేదు. అందుకోసం ఈడైతే పక్కా అయితే వైఎస్ఆర్ఏ.
ఏం చేశారు సార్ శ్రీకాంత్ రెడ్డి గారు 3 టర్మ్స్లో బాగా చేశారా?
బాగానే ఏం చేయలే, మామూలుగా నార్మల్ అందరు చేస్తా ఉంటే మామూలుగా చేస్తారు. ఎవరు కూడా అంతే, రాజకీయంలో అంతా ఉంది.
ఓకే. నమస్తే అండి, మీ పేరు?
ఉబేదుల్లా.
సార్, ఈసారి రాయచోటిలో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంటుంది అనుకుంటున్నారు?
మనకు దాదాసాహెబ్ కొడుకు ఇర్షాద్ వస్తేనే బాగుంటుంది.
ముస్తాక్ గారు.
ముష్టాక్ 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 ఇర్షాద్ పెద్దోడు.
అంటే ఓకే.
ముష్టాక్ ముష్టాక్ మేడం.
ఓకే. ఓకే. అంటే TDP గెలవాలి అంటున్నారు. ఎందుకు సార్ వైసీపీ 3 టైమ్స్ చేసింది కదా, ఏం చేయలేదా?
చేసాం కరెక్టే. ఏ వస్తువు రేటు ధర తక్కువ ఉండదన్నమ్మా చెప్పండి మీరు. మనకు అమ్మఒడి ఇస్తున్నారు, అది ఇస్తున్నారు, ఇది ఇస్తున్నారు, కరెక్టే. కానీ ఇది వస్తువులు ఏ వస్తువు ఆ రేటు ఉన్నింది? ఏ వస్తువు కూడా ఆ రేట్ లేదు ముందు. ఇప్పుడు ఎట్లా ఉండదు? అది అది మాకు నచ్చలేదు.
ఓకే.
మీరు లెక్క కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆహా, అమ్మ ఒడి వేయాల్సిన అవసరం లేదు, ఏమీ అవసరం లేదు.
ఓకే.
పింఛన్ పెంచాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా అమ్మఒడి వేసి అంత దినస్థితిలో ఏ తల్లిదండ్రులు లేరు. అందరూ తమ బిడ్డలు బాగా చదువుకోవాలా, బాగుండాలా అనేసి కోరుకుంటున్నారు. వీళ్ళు లెక్క ఇచ్చేసి మేము లెక్క ఇస్తున్నాము, అది ఇస్తున్నాము, ఈ భరోసా ఆ భరోసా అనేసి ఏమొద్దు మాకు. TDP ఉంటేనే బాగుంటుంది.
ముస్తాక్ హుస్సేన్ గారి గురించి చెప్పండి.
ఏమా మంచి మనసున్న వ్యక్తిత్వం అయింది మొదటి నుంచి కూడా. వాళ్ళ తల్లిదండ్రుల నుంచి కూడా మాకు బాగా తెలుసు, బాగుంటుంది వాళ్ళు.
నమస్తే అండి, మీ పేరు?
వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర్లు గారు, ఈసారి ఎలా ఉంటుంది రాయచోటిలో? వైసీపీకి మళ్ళీ గెలుస్తుందా?
ఈ రాయచోట్ల మాత్రము ముస్లిమ్స్ ఓట్లు ఎక్కువ, వైఎస్ఆర్ఏ ఫుల్ గ్యారంటీ. ఎవరన్నా నిలబడిన తెలుగుదేశం మాత్రం రాదు.
ఓకే.
బయట వాళ్ళ గురించి మాకు తెలియదు, ఈ ఊర్లో మాత్రం అదే.
ఓకే. సో అంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని TDPలో ఈసారి ఒకవేళ మైనారిటీకి టికెట్ ఇస్తే?
ఇప్పుడు నలుగురైదు మంది పోటీ పడతారు టికెట్ కోసం. వాళ్ళకి ఎవరికి ఇస్తారో మనకు తెలియదు.
ఓకే. ఒకవేళ మైనారిటీకి టికెట్ ఇస్తే అప్పుడు ఏమన్నా టఫ్ ఉంటుందా?
అవి మనకు తెలియదు మేడం.
ఓకే.
మనం ఏదో ఈ షాప్ వరకే పని, కానీ మనకు తెలిసిన వరకు చేస్తాం.
నమస్తే అండి, మీ పేరు?
గౌస్ ఖాన్.
ఈసారి ఎలా ఉంటుంది సార్ రాయచోటిలో, వైసీపీయా TDPయా?
Election YCP sir madam.
మళ్ళీ వైసీపీ.
YCP ఎందుకు పనులు చేస్తున్నారు కాబట్టి Jagan గారే వచ్చేది, వేరే వాళ్ళు ఎవరు రారు మేడం.
ఎందుకు మళ్ళీ వైసీపీ? ఓకే. ఏం చేశారు? 3 టైమ్స్ ఉన్నారు కదా ఆయనే, మళ్ళీ ఆయనకే ఇస్తారా ఈసారి? ఒకసారి TDPకి ఛాన్స్ ఉండదా?
లేదు మేడం, ఉండదు. ఎందుకంటే అట్టా క్యాండిడేట్ ఎవరు లేరు.
ఓకే.
ఈడ ఈ వైసీపీ ఎందుకు చేసిన అభివృద్ధి Jagan అన్నకు చూసి ఆయనకి ఓటు వేసేది.
ఓకే. అంటే నాకు వినిపించింది ఈసారి TDP నుంచి మైనారిటీ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మైనారిటీ పర్సన్కి ఇస్తారు అని అంటున్నారు.
ఓకే, ఆయనకే.
అప్పుడు మీరు అందరూ ఒకటవరా?
ఎందుకు అవరు అయిపోతాం ఒకటే. మనం ముస్లిం మైనార్టీకి ఇస్తే మనం ముస్లిమ్స్కే సపోర్ట్ చేస్తాం.
దాదా సాహెబ్ గారు అబ్బాయి తెలుసా మీకు, ముస్తాక్ హుస్సేన్?
తెలుసు,
ఆయనకి టికెట్ ఇస్తారు అని అంటున్నారు. ఒకవేళ ఇస్తే ఎలా ఉంటుంది?
ఆయనకే వేస్తాం, మా మనిషి కాబట్టి ఆయనకి వేస్తాం మనం.
ఆయన మా మనిషి కాబట్టి, ముస్లిమ్స్ కాబట్టి మనం ముస్లిమ్స్కి సపోర్ట్ చేస్తాం.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు శ్రీనివాసులు, మార్కాపురం.
శ్రీనివాసులు గారు, ఈసారి ఎలా ఉంటుంది రాయచోటిలో? టీడీపీకి ఛాన్స్ ఉంటుందా లేదా మళ్ళీ వైసీపీ గెలుస్తుందా?
ఈసారి అయితే నాకు తెలిసి పోటాపోటీగా ఉంటుంది మేడం, పోటాపోటీగా ఉంటుంది, ఎవరైనా లేదు. ఎందుకంటే 4 సార్లు ఛాన్స్ వచ్చింది కాబట్టి ఈసారి పోటాపోటీగా ఉంటారు.
ఓకే.
అట్లా
టీడీపీకి ఛాన్స్ ఉంటుందంటారా?
ఛాన్స్ 60% ఉంటుంది నాకు తెలిసి.
ఓకే. సో క్యాండిడేట్ ఎవరై ఉంటారు టీడీపీకి ఈసారి?
రాంప్రసాద్ రెడ్డి కానీ ప్రసాద్ కానీ ఇస్తే బాగుంటుంది. వాళ్ళిద్దరిలో ఎవరికైనా బాగుంటుంది టీడీపీ.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు అన్వర్ బాషా అండి.
బాషా గారు, ఈసారి ఎలా ఉంటుంది సార్ రాయచోటిలో? ఎవరు గెలిచే ఛాన్స్ ఉంటుంది అనుకుంటున్నారు?
రాజకీయం గురించి పెద్దగా తెలియదు నాకు.
ఓకే.
అదే ముస్లిం అభ్యర్థిని నిలబెడితే బాగుంటుంది.
ఓకే. అంటే టీడీపీ నుంచి ఈసారి మరి నిజంగానే ముస్లిం వాళ్ళకి ఛాన్స్ ఉంది అనే మాట వినిపిస్తుంది. ముస్తాక్ గారికి ఇస్తారు అని, దాదాసాహెబ్ గారు అబ్బాయి. ఎలా ఉంటుంది ఆయనకి ఇస్తే?
మంచి మనిషి, సౌమ్యుడు, ఇస్తే మంచిదే.
వాళ్ళ ఫాదర్ గురించి, ఆయన గురించి చెప్తారా ఏమైనా?
వాళ్ళ ఫాదర్ చాలా మంచివాడు. పేద నిరుపేదలకి వైద్యం, ఉచిత వైద్యాలు చాలా చేసినారు. అలాంటి మనుషులకి ఇస్తే చిన్న మనుషులు పైకి వస్తారు. ఇవ్వడమే మంచిది.
ఓకే. సో ఆయనకి ఇస్తే గెలిచే ఛాన్స్ ఉంటుందంటారా టీడీపీ?
అది మనకేం తెలుసు మేడం, మనకు రాజకీయ అనుభవం లేదు.
ఓకే.
అది పబ్లిక్ని బట్టి ఉంటుంది.
ఓకే. మీరు మీ ఒపీనియన్ చెప్పండి, ఆయనకి ఇస్తే బెటర్ అంటారా?
ఇస్తే బెటరే మేడం.
శ్రీకాంత్ రెడ్డి గారి గురించి చెప్పండి. 3 టైమ్స్ చేశారు కదా, ఎలా ఉండింది ఆయన?
ఆయన పని కూడా పర్వాలే, ఆయన కూడా మంచి మనిషే, సౌమ్యుడు, వివాదరహితుడు. రాజకీయాల్లో మామూలుగా ఇలాంటివి ఏం ఉండవు, మంచి మనిషే. చూసాం, 3 తూర్లు ఛాన్స్ ఇచ్చినారు.
ఓకే.
ఒకసారి వేరే వాళ్ళకి ఇస్తే కూడా బాగుంటుంది.
ఓకే. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు ఖలీల్ బేగు.
ఖలీల్ గారు. సరే, ఎలా ఉంటుంది సార్ రాయచోటిలో? మళ్ళీ వైసీపీ గెలుస్తుందా? టీడీపీకి ఛాన్స్ ఏమైనా ఉంటుందా?
లేదు మేడం, ఇప్పుడైతే వైసీపీనే గెలుస్తుంది.
మళ్ళీ వైసీపీ.
ఎప్పుడైనా కూడా వైసీపీనే గెలుస్తుంది.
ఓకే. 3 టైమ్స్ వాళ్ళే చేశారు కదా, ఏమైనా మార్పు కోరుకోరా?
లేదు మేడం, ఎందుకంటే రాయచోటిలో మంచి అభివృద్ధి జరిగింది కాబట్టి వైసీపీనే గెలుస్తుందని మాకు ఆశ ఉండేది.
ఓకే. ఏం చేశారు?
ఏమి
అభివృద్ధి ఏం చేశారు అంటే?
రాయచోటిలో జిల్లా చేసినారు. ఇంకా జిల్లా కలెక్టర్ ఆఫీస్ అయినా కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ అయినా కానీ, క్రికెట్ స్టేడియం అయినా కానీ, జెడ్పీ చైర్మన్ ఇది బంగ్లా అయినా కానీ, డిఎస్పి బంగ్లా అయినా కానీ, ఎస్పీ ఆఫీస్ కానీ, కలెక్టర్ బంగ్లా కానీ, కలెక్టర్ కోసం భూమి పూజలు అంటే ఎన్నో అభివృద్ధి పనులు జరిగినాయి కాబట్టి రాయచోటిలో శ్రీకాంత్ రెడ్డి గెలుస్తాడని మేము ఇది చేస్తున్నాం.
నమస్తే అండి, మీ పేరు?
సురేందర్ రెడ్డి అమ్మా.
సురేందర్ రెడ్డి గారు, ఈసారి ఎలా ఉంటుంది సార్ రాయచోటిలో? ఎవరికి ఛాన్స్ ఉంటుంది? టీడీపీకి ఇస్తారా ఛాన్స్, లేదంటే వైసీపీనే గెలుస్తుందా మళ్ళీ?
ఖచ్చితంగా టీడీపీకి ఛాన్స్ వస్తుందమ్మా.
ఎందుకు సార్, ఎందుకు వైసీపీ వద్దు?
వైసీపీ ప్రతి ఒక్కటి రేట్లు ధరలన్నీ ఎక్కువైపోయినాయి, అరాచకాలు ఎక్కువైపోయినాయి.
సో మరి టీడీపీ గెలుస్తుందా ఈసారి?
ఖచ్చితంగా మా రమేష్ కుమార్ రెడ్డి అయితే గెలుస్తాడు.
ఓకే. ఒకవేళ ఆయనకి కానీ కాకుండా వేరే ఎవరికైనా టికెట్ ఇస్తే?
ఎవరికైనా మేము అందరం కాకుండా పోయే ప్రసక్తి లేదు.
ఓకే.
ఎవరికైనా అందరూ కలిసి చేస్తారు, బాగుంటారు.
ఓకే.
Okay madam.
Sir మీరు చెప్పండి, మీ పేరు?
నా పేరు నరసింహారెడ్డి మా.
నరసింహారెడ్డి గారు ఇందాకేదో అంటున్నారు, ఏంటి?
అంటే శ్రీకాంత్ రెడ్డికి ఓటేమి ఆడగాల్సిన వేస్తాం మళ్ళా.
శ్రీకాంత్ రెడ్డికి మాత్రం వేయరా? ఎందుకు సార్, ఎందుకు శ్రీకాంత్ రెడ్డి గారు వద్దు?
అది ఆయన్నే అడగాల పోయి.
మీరు ఎందుకు వద్దనుకుంటున్నారు, కారణం?
కలెక్టర్ను సస్పెండ్ చేసినారన్నా. చూసుకో పోయి, ఏముంటే పేపర్లు వేసిండ్లా.
ఎందుకు శ్రీకాంత్ రెడ్డి గారు వద్దు అంటే కారణం చెప్పండి.
ఆయన ఇరుపక్కల పంచాయతీ చేస్తాడు, ఒక పక్క పార్టీ కాదు. చేసి అన్యాయం పక్కన న్యాయం చేయిస్తాడు అట్లా.
ఓకే.
అది
ఏం జరిగింది అలాంటిది ఏదైనా ఒక చెప్తారా?
అవి సిఐని అడగండి పోయి, ఎన్ని కేసులు ఉన్నాయో చెప్తాడు. సిఐని అడిగితే పోయి చెప్తాడు.
ఓకే.
అంటే మాకేం కేసులు లేవులే, జరిగినట్టు చెప్తాను.
ఓకే.
లేకపోతే ఇంకో రెడ్డి వస్తాడు, ఇంకో రెండు చెప్పండి, వెంకటరామరెడ్డి రాడు, ఫోన్ చెయ్యి.
ఈసారి TDP ఎలా ఎవరికి టికెట్ ఇచ్చినా గెలుస్తుందా?
ఏమన్నా అది ఇది వీళ్ళు చెప్పారు ఇప్పుడు గెలుస్తుందని.
ఓకే. అంటే ముగ్గురు నలుగురు పేర్లు వినిపిస్తున్నాయి ఈసారి. రమేష్ కుమార్ రెడ్డి అంటారు, రాంప్రసాద్ రెడ్డి అంటారు, ఇంకో పక్క దాదాసాహెబ్ గారు అబ్బాయి ముస్తాక్ హుస్సేన్ అని అంటున్నారు. సో అలా ఎవరికి ఇచ్చినా గెలుస్తుందా అనేది.
అవి తెలియవు మనకు.
ఓకే. నమస్తే అండి, మీ పేరు?
ఎస్ సలీం భాష.
సలీం గారు, ఈసారి ఎలా ఉంటుంది రాయచోటిలో? మళ్ళీ వైసీపీయే గెలుస్తుందా లేదంటే TDP కి ఏమైనా ఛాన్స్ ఉందా?
వైసీపీ వస్తుంది. లేదు లేదు లేదు, వైఎస్ఆర్ తప్ప ఏది రాదు ఈడ, దాని తప్ప.
ఓకే. ఎందుకు సార్ మళ్ళీ వైసీపీ? 3 టైమ్స్ వాళ్ళే చూసారు కదా, ఏమైనా మార్పు ఉండదా?
అది మార్పులే ఏం లే, జగనన్నకు చూసి బేస్తారు ఓట్లు అంతే, క్యాండిడేట్కు చూసిలే.
ఓకే.
క్యాండిడేట్ ఎవరని మేము నేను కూడా నిలబడితే కూడా మాకు బేస్తారు.
ఓకే.
ఎందుకంటే జగనన్న పేరు అట్లాంటిది, పని అట్లాంటిది, పనిలో జరుగుతున్నాయి ఆ మాదిరిగా.
ఓకే. ఓకే.
అన్ని పక్కల నుంచి అన్ని సౌకర్యాలు ఉన్నాయి ప్రతి మనిషికి కూడా. ప్రతి మెయిన్ వచ్చి ఆడవాళ్ళకు చాలా సౌకర్యాలు, చాలా అన్ని పక్కల నుంచి బాగున్నాయి వాళ్ళకు మాత్రం.
ఓకే.
దానివల్ల మా ఊళ్ళో రాయచోట్లు మాత్రం, రాయచోట్లో సాయిబులు అందరూ దాని తప్ప ఏది లే మా ఇలాకంతా.
ఓకే. అంటే TDP నుంచి ఇదే దృష్టిలో పెట్టుకొని ఈసారి ఒక మైనారిటీకి టికెట్ ఇవ్వాలి అనుకుంటున్నారని వినిపిస్తుంది. ఒకవేళ అట్లా మైనారిటీకి టికెట్ ఇస్తే మైనారిటీ ఓట్స్ అటు వెళ్ళవా?
అస్సలు పోనిపోరు ఎవరు వేరు కూడా. మెయిన్ సాయిబులు వేరు, సాయిబులుగా అది <laughs> చెప్పుకుంటే మాకు సిగ్గు.
ఓకే.
బాగా పర్వాలే, ఏమంటే మాకు బాగా బాగా చేస్తున్నారు చాలు, అదే చాలు. అన్ని పక్కల నుంచి బాగా చేస్తున్నారు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
పనులు ఏం జరగలేకపోతే కూడా సౌకర్యాలు చాలా ఉన్నాయి. బీదోళ్ళు కావాల్సింది మేడం, అన్ని పక్కల నుంచి వస్తున్నాయి.
అదే.
ఇంకేం కావాలా వాళ్ళకు? మెయిన్ అది కావాలా.
నమస్తే అండి, మీ పేరు?
రాజేశ్వరి.
రాజేశ్వరి గారు, ఈసారి రాయచోటీలో ఎలా ఉంటుంది? TDP కి ఛాన్స్ ఉంటుందా లేదా మళ్ళీ వైసీపీయే గెలుస్తుంది అనుకుంటున్నారా?
TDP కే ఛాన్స్ ఉంటుంది. వైసీపీకి అయితే ఛాన్స్ లేదు.
ఓకే. ఎందుకని వైసీపీకి ఎందుకొద్దు?
అంటే అన్నీ కాస్ట్‌లీ రేట్లు పెంచినాడు. సరిగా రెస్పాన్స్ ఇవ్వడం లేదు. అన్నిట్లోనూ ప్రాబ్లమ్స్ ఎక్కువున్నాయి.
ఓకే.
మరి TDP వస్తే ఇదంతా మారిపోతుందా?
అంటే TDP ప్రభుత్వం అంటే మనకేం కావాలో అన్నీ చేస్తా ఉన్నారు గదా! దాదాపుగా ఎన్టీఆర్ ఉన్నప్పుడు ఇంకా మనకు అన్నిట్లోనూ TDP ప్రభుత్వం బాగునింది.
ఓకే.
దాన్ని ఇంకా TDP ప్రభుత్వం వస్తేనే బావుంటుంది.
ఓకే. ఈసారి TDP నుంచి ఇక్కడ క్యాండిడేట్ ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
ఇక్కడ వచ్చేసి వీళ్ళ పేరు
రమేష్ కుమార్ రెడ్డి.
ఆ! ఆ! వాళ్ళే రావచ్చు.
ఓకే. ముస్తాక్ హుస్సేన్ గారి పేరు కూడా వినిపిస్తుంది.
లేదు లేదు. ఆయనే వస్తాడు.
ఓకే. మొత్తానికి ఎవరున్నా TDP అయితే గెలుస్తుందంటారు.
అవును. అవును. 100% TDP నడుస్తుంది.
రాయచోటిలో ఉన్న ప్రధాన సమస్యలు ఏంటి? ఎందుకు ఈసారి శ్రీకాంత్ రెడ్డి కాదు అనటానికి?
అంటే శ్రీకాంత్ అంటే ఇక్కడ కార్పొరేషన్ చూడండి, వాటర్ డస్ట్ కానీ, ఏది మళ్ళా డ్రైనేజ్ కానీ అంతా గలీజ్‌గానే ఉంది. అక్కడ చూస్తే డ్రైనేజ్ చూస్తే చానా ప్రాబ్లమ్ ఉంది. డ్రైనేజ్‌లోని అసలు వాటరు రెస్పాన్స్ లేదు. Chandrababu నాయుడు ఉన్నప్పుడు ఇట్లా ప్రాబ్లమ్స్ ఏం లేవు.
ఓకే. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు ఎం అయూబ్ ఖాన్.
ఓకే సార్, ఈసారి ఎలా ఉంటుంది రాయచోటిలో? ఎవరు గెలిచే ఛాన్స్ ఉంటుంది? TDP కి ఏమైనా ఛాన్స్ ఉంటుందా, లేదంటే మళ్ళీ వైసీపీయే గెలుస్తుందా?
ఇంకా చాలా మంది TDP అంటున్నారు, రెండు పక్కల చెప్తున్నారు, ఎట్లా చెప్పలేము గ్యారంటీ.
ఓకే. ఓకే. మీ దగ్గరికి ఎక్కువ జనాలు వస్తూ ఉంటారు కాబట్టి ఏమంటున్నారు వింటుంటే?
రెండు పక్కల చెప్తున్నారు. వాళ్ళకి కూడా వైసీపీకి 175 వస్తాయని చెప్తున్నారు.
ఓకే.
అది దాని గురించి మనం ఏం చెప్పలేము. ఇట ఇంట అనేది రెండు పక్కల రావచ్చు.
సో TDP అంటే లాస్ట్ 2-3 టైమ్స్లో ఓడిపోయింది కదా, సో దానివల్ల ఏమైనా గెలిచే అవకాశం ఉంటుందా ఒక పాయింట్లో ఏమైనా?
చెప్పలేము మేడం, ఛాన్సెస్ కూడా ఉంది.
క్యాండిడేట్ ఎవరు అనుకుంటున్నారు సార్? క్యాండిడేట్ ఎవరై ఉంటారు అనుకుంటున్నారు ఇక్కడ?
ఏమో రమేష్ రెడ్డి అన్న అన్నారు.
ఓకే. రమేష్ రెడ్డి, రాంప్రసాద్ రెడ్డి.
ఏమో ఎక్కువ వెళ్ళే మాట చెప్తున్నారు.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు షేక్ నిసార్ అహ్మద్.
అహ్మద్ గారు, ఈసారి రాయచోటిలో ఎలా ఉంటుంది? మళ్ళీ వైసీపీయే గెలుస్తుందా లేదా TDP కి ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
అది TDP అంటే అందరూ వైపీసీ ఛాన్స్ ఉంది. కొంతమంది ఇప్పుడు మారుతున్నారు. ఏమంటున్నారంటే కొత్తపల్లిలో డెవలప్మెంట్ కాలేదు, అన్ని సంవత్సరాల నుంచి గెలిపించినాం మేము, కాలువలు అట్లా రోడ్లు అట్టే ఉన్నాయి అని వైపీసీ ఏమో ఇక్కడ ఉంది సపోర్ట్ బాగా చేసేవాళ్ళు. కానీ అంత మెజార్టీ తక్కువ రావచ్చు, దాన్ని చెప్పలేం. ఎందుకంటే డెవలప్మెంట్ చేయలేదు అంటున్నారు. రాయచోటి డెవలప్మెంట్ చేయలేదు, జిల్లా అంటే వేరే మాట, కాలువలు అట్టే ఉన్నాయి, రోడ్లు అట్టే ఉన్నాయి అంటున్నారు. ఇప్పుడు పింఛన్లు గింఛన్లు తీసుకునే వాళ్ళు అందరూ చేస్తారు, కొందరు ఇట్లా సపోర్ట్ చేస్తున్నారండి, చెప్పలేము.
ఓకే. ఓకే.
వైపీసీ వైఎస్ఆర్ తెలుగుదేశం కూడా ఫుల్ సపోర్ట్ ఓట్లు చేసుకుంటే గెలిచే పొజిషన్లో ఉండారు.
అందరు కలిస్తే గెలుస్తారు.
అందరూ కలిస్తే గెలుస్తారు.
ఓకే.
ఇది కూడా ఎంత డెవలప్ వీళ్ళు కూడా ఛాన్స్ ఉంది, వాళ్ళు కూడా ఛాన్స్ ఉంది, ఇద్దరు కూడా కూర్చోవచ్చు, చేసుకోవచ్చండి, అంతే.
TDP లో ఎవరికి టికెట్ ఇస్తే బెటర్ అనుకుంటున్నారు?
అది మేము చెప్పలేము అది, ఎందుకంటే ఇప్పుడు మేము ఈ ముగ్గురు ఉండారు, మా పాల్గొండాడు ఉన్నారు, వాళ్ళ ప్రసాద్ ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు పాతోళ్ళు.
అంతే.
వాళ్ళు కూడా రమేష్ రెడ్డి పాతోళ్ళు. వాళ్ళు అంటే వాళ్ళు ఏదో అదే రాంప్రసాద్ రెడ్డి వాళ్ళ నాయన కూడా పాతోళ్ళు.
రాంప్రసాద్ రెడ్డి.
వాడు ఎవరు ఇస్తారో చెప్పలేము కదా మేము. అట్లా వాళ్ళకి ఇవ్వమంటే మేము చెప్పలేము, అట్లా చెప్పలేము కదా. టీవీ కూడా కొంచెం రావచ్చే పొజిషన్లు ఉండారు కొంతమంది.
ఒకవేళ TDP లో ఒక మైనారిటీకి టికెట్ ఇస్తే?
మైనార్టీ సపోర్ట్ ఇస్తారు అందరినీ. మైనార్టీ ఓట్లే మొత్తం వాళ్ళకే పడుతుందని ఛాన్స్ లేదు, మారుతారు. అది మొత్తం చుట్టుపక్కల వాళ్ళు వేస్తే గెలిచే పొజిషన్లో ఉంటుంది అంత ఉంటుంది సార్.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు ఇర్షాద్ అలీ ఖాన్.
అలీఖాన్ గారు, ఈసారి ఎలా ఉంటుంది రాయచోటిలో? మళ్ళీ వైసీపీ గెలుస్తుందా లేదా TDP కి ఛాన్స్ ఉంటుందా?
ఈసారి వైసీపీకి ఓట్లే వేయరు.
అవునా?
అవును,
ఎందుకు వైసీపీ ఎందుకు వద్దు?
వాడు ఫ్రాడ్ అండి. Jagan వాళ్ళ చిన్న ఆయనకే చంపేసినాడు. ఇంక ప్రజలు ఏం చేస్తున్నాడు వాడు? అంత మా సొమ్మే మనకే ఇస్తున్నాడు. వేరేది ఏమో వాడిని ఇంటికాడ నుంచి ఏమో తెచ్చిస్తున్నాడా? ఏం లేదు, అది
ఓకే. ఇక్కడ శ్రీకాంత్ రెడ్డి కూడా ఏం చేయలేదా?
ఏం చేయలేడు.
ఓకే.
ఏదో పెళ్ళిళ్ళకు అట్లా వస్తాడు అంతే.
ఓకే.
మిగతాటప్పుడు ఏ పని, ఒక రోడ్డు వేసినాడని చెప్పండి, ఒక కాలువ వేలే, ఒక రోడ్డు వేలే, ఏంలే. అట్లా రోడ్లు ఎట్ను వేస్తారు ఓటు? వేయరు.
ఓకే. మరి TDP లో ఈసారి ఎవరికి టికెట్ ఇస్తారనుకుంటున్నారు?
ఎవరికి ఇచ్చినా వేసేదాన్ని.
అంతేనా? ఒకవేళ మైనారిటీకి ఇస్తే ఎట్లుంటుంది TDP టికెట్?
మైనారిటీస్కి ఇస్తే గెలిచారండి.
గెలిచరా? ఓకే. మరి ఎవరికి ఇస్తారనుకుంటున్నారు?
ఉండారు కదా, చాలామంది ఉండారు, నలుగురు ఉండారు. ఇప్పుడు రాంప్రసాద్ రెడ్డికి అని చెప్తా ఉన్నారు.
ఓకే.
వేసినా కూడా గ్యారంటీ గెలుస్తాడు,
ఓకే. రాంప్రసాద్ రెడ్డి గారికి ఇస్తే గెలుస్తారు.
గ్యారంటీ గెలుస్తాడు.
నమస్తే అండి, మీ పేరు?
మస్తాన్ అలీ ఖాన్ మేడం.
మస్తాన్ గారు, ఈసారి రాయచోటిలో ఎలా ఉంటుంది? మళ్ళీ వైసీపీ గెలుస్తుందా లేదంటే TDP కి ఛాన్స్ ఉంటుందా?
వైసీపీ వస్తుంది మేడం.
అవునా? ఎందుకు వైసీపీ మళ్ళీ?
ఏం పిల్లోళ్ళకి బాగా అమ్మ బడి వేసినారు, అన్నీ బాగా పథకాలు అన్నీ ఇచ్చినారు. నాకు ఇల్లు కూడా లేదు, ఇల్లు కూడా ఇచ్చినారు, ఇంటికి లెక్క కూడా ఇచ్చినారు. అందుకోసం వైసీపీ వస్తుంది. నా ఓటు మటుకు వైసీపీకే వేస్తాను నేను.
ఇక్కడే ఇచ్చారా మీకు ఇల్లు? ఇల్లు ఇదే ఏరియానా?
ఇదే కాదు మేడం, అక్కడ పక్కన ఇచ్చిన్నారు, తావు ఇచ్చినారు, దాంట్లో ఇల్లు కట్టుకోమంటున్నారు.
ఓకే.
గునాది కట్టుకున్నాము, ఇంకా గోడలు ఎత్తాల.
సో TDP కి ఒకవేళ మైనారిటీకి టికెట్ ఇచ్చారనుకో ఛాన్స్ ఉంటుందా TDP కి ఏమైనా?
ఏం రాదులే మేడం, అంతగా అంత ఇది లేదు, వైసీపీయే వస్తుంది మేడం.
లేదా? మళ్ళీ వైసీపీ. ఓకే. మీ ఏరియా చూస్తుంటే చాలా ఇబ్బందిగా ఉంది, వస్తుంటే కూడా డ్రైనేజ్ సిస్టమ్ అది సరిగా లేనట్టుంది.
అవును
దీని గురించి ఎమ్మెల్యే వరకు చెప్పే ప్రయత్నం చేశారా అసలు?
చెప్పినాం మేడం, మేమేమో అవి అక్కడంతా చేసుకుంటూ వస్తున్నాము, డ్రైనేజ్ అవుతుంది, అంతా లోపల నుంచే నీళ్లు పోతుంది, అన్ని పనులు జరుగుతున్నాయని చెప్పి చెప్పినాను.
ఓకే.
శ్రీకాంత్ రెడ్డి కూడా మాకు తెలిసింది, మేము పోతూ ఉంటాను బాగా మంచిగా.
ఓకే. ఓకే. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు పెనుగొండ వెంకటరమణ.
వెంకటరమణ గారు, ఈసారి ఎలా ఉంటుంది రాయచోటిలో? TDP కి ఛాన్స్ ఉందా లేదా మళ్ళీ వైసీపీ వస్తుందా?
ఐకమత్యంగా పార్టీకి కష్టపడి ముగ్గురు నాయకులు ఓట్ పోల్ మేనేజ్మెంట్ చేస్తే పార్టీ అధికారంలోకి వస్తుంది రాయచోటి TDP.
ఏ పార్టీ? TDP. Okay.
విభేదాలు పెట్టుకొని ఎవరంతా వాళ్ళు వెళ్ళిపోయినారంటే కొంచెం ఓటమి దశలో నడుస్తుంది రాయచోటి.
ఎవరికి టికెట్ ఇస్తే గెలుస్తుంది అనుకుంటున్నారు?
మేడం, యాక్చువల్గా ప్రజల్లో తిరిగినోడు రమేష్ రెడ్డి, డబ్బులో ఉండే ద్వారకానాథ్ రెడ్డి, థర్డ్ పార్టీ అసలు వాళ్ళ ముగ్గురులో పోటీ ఉంటుంది. ఎవరికి ఇచ్చినా వాళ్ళ ముగ్గురులో నెగ్గచ్చు.
ఓకే.
ఓకే,
మొత్తానికి ఎవరికి టికెట్ ఇచ్చినా కానీ అందరు కలిసి ఐకమత్యంగా ఉంటే గెలుస్తుంది అని.
గెలుస్తుంది.
ఓకే.
ఐకమత్యం లేకపోతే ఓడుతుంది.
ఓకే. ఒకవేళ మైనారిటీకి టికెట్ ఇస్తే ఎలా ఉంటుంది?
మైనార్టీకి టికెట్ వస్తే కొంచెం ఇంకా ఈజీగా ఉంటుంది. అందరూ కలిసికట్టు చేస్తే, మూడు మండలాల నాయకులు కలిసికట్టు చేసి మైనార్టీకి ఇస్తే ఈజీగా ఉంటుంది.
ముస్తాక్ గారి పేరు వినిపిస్తుందండి, దాదాసాహెబ్ గారు అబ్బాయి అని చెప్పేసి, పేదల డాక్టర్ అని చెప్పి ఉండేరు, వాళ్ళ అబ్బాయి పేరు వినిపిస్తుంది మైనారిటీ విషయంలో.
అవునులే, అంటే కొత్త అభ్యర్థి కొత్త కాబట్టి అధిష్టానం నిర్ణయించి వీళ్ళందరినీ కుసంబెట్టి ఫాలోయింగ్ చేయించి అభ్యర్థి ఎవరైనా కానీ మనం కష్టపడాలా, నాలుగు మండలాలు నలుగురు నాయకులు కష్టపడాలంటే దానికి ఓకే ఉంటుంది.
ఎలా ఉంటుంది అది? వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్పండి.
ఎవరి ఫ్యామిలీ నుంచి మేడం?
ముస్తాక్ గారి, అదే దాదాసాహెబ్ గారి.
దాదాసాహెబ్ అప్పుడు 25,000 ఓట్లతో ఓడిపోయినాడు. మళ్ళీ పార్టీలో కనుమరుగైనాడు. ఈ మధ్య పార్టీలోకి వచ్చినాడు కాబట్టి అది అధిష్టానం ఎట్లా నిర్ణయిస్తుందో చెప్పలేము.
ఓకే. మీ పేరేంటి సార్?
నా పేరు వాసుమ్మ.
వాసు. సరే, ఎలా ఉంటుంది ఈసారి రాయచోటిలో?
మా కలిసికట్టు చేసే విజయం TDPనే.
ఓకే. పక్కా TDP అంటారు.
పక్కా TDP.
ఎందుకు సార్, ఎందుకు వైసీపీ కాదు అసలు?
ఎందుకు వైసీపీ ఆలోచన అంటే వీళ్ళల్లో ఐక్యతంగా కలిసి అందరూ బాగా చేసి ఏ ఊరికి ఇచ్చినా టికెట్ ఓకే. కాకపోతే రమేష్ రెడ్డి కొన్ని మూడు తూర్లు ఓడిపోయినాడు, సానుభూతి బాగుంది. ఆయనైతే ఈజీగా శ్రీకాంత్ రెడ్డిని ఓడించగలిగే శక్తి సామర్థ్యాలు అందులో ఉన్నాయి.
శ్రీకాంత్ రెడ్డి గారు ఎందుకు వద్దు అంటే ఏం చెప్తారు?
శ్రీకాంత్ రెడ్డి ఎందుకు వద్దంటే ఆయన ఎప్పుడు అబద్ధాలు చెప్పుకుంటా, అది చెప్పుకుంటా, ఇది చెప్పుకుంటూ చేసుకుంటూ వచ్చినాడు.
ఎందుకు వద్దు?
గవర్నమెంట్ వచ్చినాక ఏం పలకలే, డబ్బులు బాగా సంపాదించుకున్నాడు, ఆయన బాగున్నాడు. ఆయన ఏం ఓటుకు 5,000 కూడా ఇచ్చి చేయగలుగుతానంటున్నాడు. ఇప్పుడు సానుభూతికి అయితే అందరూ నాయకులు ముగ్గురు మంచివాళ్ళే. కాకపోతే ప్రజెంట్ ముడతలు ఓడిపోయినాడు, సానుభూతి రమేష్ రెడ్డి గారికి ఉంది.
ఇప్పుడు 3 టైమ్స్ వైసీపీ నుంచి గెలిచారు కదా శ్రీకాంత్ రెడ్డి గారు, ఏం చేయలేదా? డెవలప్మెంట్ ఏం అవ్వలేదు ఇక్కడ?
ఏం చేసినాడమ్మా? ఏమీ చేయలేదు. ఈ నుంచి రాయికి పోవాలంటే ఎన్ని గుంతలు ఉన్నాయో ఎన్ని ఉన్నాయో తెలియదు మనకు. గుంతలో ఉంటే బయట తట్టుకుని పోతే చాలు.
ఓకే.
ఏం చేసినారు, ఏం వేసినారమ్మా?
రోడ్స్ ఏం వేయలేదు.
మీకు తెలుసు మాకంటే కష్ట.
ఓకే. అంటే నేను కొత్త అండి, నేను హైదరాబాద్ నుంచి వచ్చానా?
అంటే కాదమ్మా, హైదరాబాద్ కాదు పోయేది మీకు తెలుస్తుంది కదా.
ఓకే.
అది మేము పార్టీ మూలకంగా చెప్పాలి, ఉండే విషయం చెప్తాను.
ఓకే.